ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా. ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి. ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు. మీరు చేసిన ప్రతిదీ, ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఓడిపోయినా గానీ మీలో పొగరు, అహంకారం, గర్వం ఏం మాత్రం తగ్గలేదయ్యా. ఎందుకంటే నువ్వు ఈరోజు మాట్లాడుతూ నువ్వు ఒక పరామర్శకు వచ్చావు, అక్కడ పరామర్శ చేసి ఏమన్నా ఉంటే మాట్లాడేసి వెళ్ళిపో. అంతేగాని ఇక్కడ మధ్యలో పోలీసులను లాగి పోలీసుల గురించి నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక ఎమ్మెల్యే అనేది మర్చిపోయి ఒక వీధి రౌడీలు కూడా ఆ విధంగా మాట్లాడరు. అంత హీనంగా నువ్వు పోలీసుల గురించి మాట్లాడతావా? ఏమని మాట్లాడతావు? గుడ్డ లోడదీస్తావా? నువ్వు వీధి రౌడీవా, ఒక ఎమ్మెల్యేవా? గుడ్డలోడ తీస్తావా? ఎవరి గుడ్డలో? మీ పార్టీలో అంబటి రాంబాబు, అదేవిధంగా నువ్వు మెచ్చిన నచ్చిన అనంతబాబు, గోరంట్ల మాధవ్ గుడ్డలోడ తీసుకున్నారు చూడు. అవి చూసి నువ్వు నీకు ఆ విధంగా నచ్చుంటే వాళ్ళని ఇప్పమని చెప్పు, అంతేగాని పోలీసులు తీస్తా అంటే అది చాలా పెద్ద తప్పు. మీరు ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉండి ఆ విధంగా మాట్లాడకూడదు జగన్మోహన్ రెడ్డి గారు, తెలుసుకోండి. ఎందుకంటే మీరు మాట్లాడుతూ ఉంటే వింటేజ్ జగన్ అని కొంతమంది అంటా ఉంటారు. అవును, వింటేజ్ జగన్ ఏంది? ఫ్యాక్షనిస్ట్ వింటేజ్ జగన్, ఫ్యాక్షనిస్ట్, ఒక రౌడీ వింటేజ్ జగన్ అని ఈరోజు మాలాంటి వాళ్ళు చూసిన వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఏంటంటే పోలీసులు ఏదైనా తప్పు చేస్తే నిజంగా ఒక నిర్మాణాత్మకంగా వాళ్ళకి చెప్పొచ్చు, అంతేగాని వాళ్ళు ఏం తప్పు చేయకపోయినా కానీ నీకు ఫేవర్గా చేయలేదని చెప్పి ఒకప్పుడు నువ్వే వాళ్ళని వాడుకొని వదిలేసావు, వాళ్ళకి జీతాలు ఇలా ఎట్లా పడితే వాళ్ళని వేధించావు, వాళ్ళని అడ్డు పెట్టుకొని ఎన్నో తప్పులు చేయించావు. ఈ రోజు పోలీస్ వ్యవస్థ మారి ఒక సక్రమ మార్గంలో ఈ రోజు ప్రజలకి సేవలు అందిస్తూ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ను కాపాడుతూ ఈ విధంగా ప్రాపర్గా ఉంటే నీ రాజకీయ అవసరాల కోసం ఈ రోజు పోలీసుల్ని ఏమంటా ఉన్నావు? గుడ్డ లోడ తీసి నిలబెడతా, మీ ఉద్యోగాలు తీపిస్తా, మిమ్మల్ని మీ ఉద్యోగాలందరూ తీసి మిమ్మల్ని శిక్షిస్తా అంటున్నావు. ఏంటి నువ్వేమనుకుంటున్నావు? ఒక ఎమ్మెల్యేవి, ఒక మాజీ ముఖ్యమంత్రివి, వీధి రౌడీవి కాదు. అది గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మీరేదో మాట్లాడేస్తే సోషల్ మీడియాలో ఎలివేషన్లు వస్తాయి, హైపులు వస్తాయి అని అనుకుంటే ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. నువ్వు గతంలో చేసిన కక్ష సాధింపులకి, నువ్వు గతంలో చేసిన తప్పిదాలకి నీకు ప్రజలు ఏ స్థానం ఇచ్చారో నీకు తెలుసు కదా. ఇంకా పద్ధతి మార్చుకోకుండా అదే విధమైన అహంకారం, అదే విధమైన బల ప్రదర్శన చేస్తూ పోలీసుల్ని గుడ్డ లోడదీస్తా అంటే జనాలు ఏంట్రా ఇతను ఇంత విధంగా మాట్లాడుతున్నాడు, నిజంగా రేపు అధికారంలోకి ఆల్రెడీ ఒకసారి అధికారం నుంచి మనం కోల్పోయాం, మళ్ళీ ఇతను అధికారంలోకి వస్తే మనల్ని జనాలను కూడా పోలీసుల్ని ఈ విధంగా బెదిరిస్తున్నాడంటే సామాన్యుల్ని చంపేస్తాడేమో అని అంటూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అది గుర్తుపెట్టుకోండి, అది గుర్తుపెట్టుకొని మాట్లాడండి. అంతేగాని లేదు నేను ఇట్లే మాట్లాడతా, ఇట్లే చేస్తా అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు బుద్ధి చెప్తారు, గుర్తుపెట్టుకోండి. ఒకటి, నువ్వు పోలీసులు మూడు సింహాలు ఇవన్నీ మన గతంలో అదే పోలీసులను అడ్డు పెట్టుకుని నువ్వు ఎన్ని కేసులు పెట్టించావయ్యా ప్రతిపక్ష నాయకుల పైన, దాని గురించి మాట్లాడు. ఈ రోజు అంతా మరిచిపోయి సాధారణంగా ఏదో ఒక వ్యక్తిగత గొడవల వల్ల ఏదో జరిగి వాళ్ళు చనిపో దాన్ని కూడా రాజకీయం చేయాలని శవాల రాజకీయాలు చేస్తున్నావు చూడు. నిన్ను అందుకే అనేది జగన్మోహన్ రెడ్డి శవ రాజకీయాలు తప్ప ఇంకేమీ చేయలేడురా, జగన్మోహన్ రెడ్డి బ్రతుకంతా శవ రాజకీయాలతో నిండిపోయిందని ఈ రోజు రాష్ట్రంలో ప్రజలు అంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మారండి, పద్ధతి మార్చుకో, తీరు మార్చుకో. లేదు నేను ఇట్టే మాట్లాడతా ఎవడేం చేస్తాడనుకుంటే ప్రజలు ఆల్రెడీ రెండు చెంపలు వాయించి కూర్చోబెట్టారు. భవిష్యత్తులో ఆ లోపల నుండి పళ్ళు కూడా రాలగొడతారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్యంలో. అది గుర్తుపెట్టుకోండి. రాజకీయాలు హుందాతనంగా చేయండి, నిర్మాణాత్మకమైన విమర్శలు చేయండి, అంతేగాని పోలీసుల జోలికి వెళ్ళొద్దండి, అది పద్ధతి కాదు. ఒక బాధ్యత గల మాజీ ముఖ్యమంత్రిగా, ఒక శాసనసభ్యుడిగా ఒక హుందాతనంగా ప్రవర్తించండి. ఏదో పక్క రాష్ట్రం నుంచి వీకెండ్ టూర్లు లాగొచ్చి శవాలు ఎక్కడ దొరికితే అక్కడ శవ రాజకీయాలు చేస్తామంటే కుదరదు, అది గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఫ్యాక్షనిస్ట్ మనస్తత్వాన్ని దీన్ని మార్చుకోండి. మార్చుకోకపోతే మీరు ఇట్లే ఉండిపోతారు, భవిష్యత్తులో కనీసం శాసనసభ్యుడిగా కూడా గెలవలేరు, గుర్తుపెట్టుకోండి.